ఏదైనా జరగవచ్చు అని మరి ముందు చూపుతోటి నలుగురిని అయితే ప్రకటించినటువంటి అంశం అయితే చూస్తూ ఉన్నాం. మరి రానున్న రోజుల్లో ఇంకొంతమందిని కూడా ప్రకటిస్తారని చెప్పేసి అయితే మరి తెలుపుతూ ఉన్నారు. మొత్తానికి మనం నిన్న కూడా చర్చించుకున్నాం, చాలామంది కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి అవకాశం వస్తే బాగుండు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, కార్యకర్త స్థాయి నుంచి వచ్చిన వాళ్ళు కావచ్చు, ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ఏ పార్టీ అయినా దయచేసి గమనించాలి, ఏ పార్టీ అయినా ఈ లోక్సభ ఎన్నికలకు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ప్రకటించే ముందు ప్రజలకు ఆ కాంగ్రెస్ పార్టీ నాయకుడు సీనియరా జూనియరా అని కాకుండా ప్రజల వైపు ఉంటాడా, ప్రజలకు మంచి చేస్తాడా, ప్రజల వైపు ఉండి ప్రజల కష్టాలను తీరుస్తాడా అన్న అంశాలపైన కాంగ్రెస్ పార్టీ కాదు ఏ పార్టీ అయినా, బీఆర్ఎస్ పార్టీ అయినా సరే, బీజేపీ అయినా సరే దృష్టి సారించి వాళ్ళకు సంబంధించినటువంటి అభ్యర్థులను ప్రకటిస్తే బాగుంటుంది అని అన్నదైతే నేను చెప్తా ఉన్నా. ఎందుకు ఈ మాట అంటా ఉన్నామని అంటే, లేకపోతే ఏదో వాళ్ళు బిజినెస్ చేసుకునేటోళ్ళు, లేకపోతే ఇంకోలో ఇంకోలో అయితే ఇక్కడ వచ్చి కూడా రాజకీయాల్లోకి వచ్చి కూడా వాళ్ళు బిజినెస్ చేసుకుంటారు తప్ప ప్రజాసేవ అయితే చేయరు. ఇది గమనించాలి. ఇది గమనించి అధికార అధికార ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, లేకపోతే దేశంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఖచ్చితంగా అభ్యర్థుల లిస్ట్ అనేది ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుడికి స్థానం కల్పించండి. డబ్బులు ఉన్నాయా, లేకపోతే క్యాష్ సెగ్మెంట్, లేకపోతే ఇంకో సెగ్మెంట్ ఇంకో సెగ్మెంట్ ఇంకోటి ఇంకోటి ఏం చూడకుర్రి. ఎందుకు అని అంటే నేను నిన్న కూడా చెప్పిన, తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కేసీఆర్ అధికారంలోకి రావడానికి కారణం డబ్బులు అయితే ఎక్కడ పనిచేయలే, డబ్బులు అయితే ఎక్కడ పనిచేయలే, మన అన్న ఒక సెంటిమెంట్ పనిచేసింది, మన తెలంగాణ మా తెలంగాణ అని అన్నది. సో కేసీఆర్కు అధికారం కట్టబెట్టింది తెలంగాణ ప్రజలు. ఎందుకు అంటే తెలంగాణ ప్రజలకు కావాల్సిన డబ్బు కాదు, ఆత్మగౌరవం కావాల్సింది. ఆత్మగౌరవాన్ని ఇచ్చేటటువంటి నాయకుడిని ఎవరైతే మీరు ప్రజల ముందు పెడతారో ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు వాళ్ళను ఓటేసుకొని గెలిపించేటటువంటి ప్రయత్నం అయితే వాళ్ళు చేస్తారు. డబ్బులు కాదు, క్యాష్ కాదు, ఇంకోటి కాదు, ఇంకోటి కాదు. ఇది గమనించాలి ఏ పార్టీ అయినా కూడా. ఓకే, ఓల్డ్ సిటీలో ప్రతి గల్లీని అభివృద్ధి చేస్తాం, హైదరాబాద్ ప్రతిష్టను పెంచుతాం, సీఎం revanth reddy చెప్తున్నటువంటి అంశం. పేద మధ్యతరగతి ప్రజల కోసమే ఓల్డ్ సిటీకి మెట్రో. ఓల్డ్ సిటీ అంటే పాత బస్తీ కాదు, ఇదే ఒరిజినల్ హైదరాబాద్ సిటీ. కుతుబ్ షాహీల నుంచి నిజాం వరకు ప్రపంచ స్థాయి గుర్తింపు ఉంది. మూసీ సుందరీకరణ కోసం రివర్ ఫ్రంట్ ఏర్పాటు, పాత బస్తీలో మెట్రో రైలు ప్రాజెక్టు పనులకు శంకుస్థాపన అని చెప్పేసి అయితే ఇక్కడ అంశం చూస్తా ఉన్నాం. నిజంగా ఇది గొప్ప విషయం. ఏంది అని అంటే పాత బస్తీని కాస్త ప్రగతిలోకి తీసుకుపోవడం, ప్రగతి బ ప్రగతి బస్తీ లేకపోతే అభివృద్ధి చెందుతున్న బస్తీగా మార్చడం అనేది ఒక గొప్ప అంశమే అని చెప్పేసి అనుకోవచ్చు. కాకపోతే ఒక మెట్రో రైలు ప్రారంభించినంత మాత్రాన ఓల్డ్ సిటీలో పెను మార్పులు వస్తాయి అని అయితే నేనైతే భావించను. ఎందుకంటే ఓల్డ్ సిటీలో ఉన్నటువంటి ప్రజల యొక్క దయాధీన స్థితిలో ఉన్నారు వాళ్ళు. వాళ్ళు కుటుంబము కుటుంబానికి దాదాపు ఐదు నుంచి ఎనిమిది మంది ఉంటారు. ఒక కుటుంబంలో ఐదు నుంచి ఎనిమిది మంది ఉంటారు. వాళ్ళ గ్రాసరీస్ కావాలన్నా వాళ్ళకి ఏమైనా కావాలన్నా కూడా వాళ్ళ ఇంట్లో పనిచేసేది ఒకలే, ఎవరో ఒకరు పనిచేస్తారు. ఎక్కువ మహిళలు చేస్తూ ఉన్నారు వంట పనులకు, దానికి దీనికి చేస్తూ ఉన్నారు. అక్కడ విద్యా వైద్యం కల్పించండి, అవగాహన తీసుకురండి, అవగాహన సదస్సులు పెట్టండి. రాజకీయ సదస్సులు ఏ విధంగా పెడతారో, రాజకీయ పార్టీలను ఏ విధంగా చేస్తారో, ఆడ చార్మినారు చార్మినారు కొమ్ము ముంగట ఈడ ముంగట పెద్ద పెద్ద సభలు పెట్టి అక్కడ ఉన్నటువంటి మత విద్వేషాలను ఎట్లా రెచ్చగొడతారో అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా సభలు పెట్టి అన్ని పార్టీలు మిళితమై, అన్ని పార్టీల రాజకీయ నాయకులు మిళితమై అక్కడ సభ ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు అవగాహన తీసుకొని రండి. మీరు కరెంటు బిల్లులు కట్టాలి, కరెంటు బిల్లులు కడతలేరు అని వసూలు అని కరెంటు బిల్లు కట్టరు, వాళ్ళకు ఇబ్బంది ఉన్నది, కరెంటు బిల్లు కట్టరు, లేకపోతే చలాన్లు కట్టరు అని చెప్పేసి అంటూ ఉంటారు కదా. ఎందుకు వాళ్ళ కట్టే స్తోమత కల్పించండి, వాళ్ళే కడతారు. ఒక కుటుంబానికి నెలకు యాభై నుంచి లక్ష రూపాయల ఆదాయం వస్తున్నప్పుడు వాళ్ళు నెలకు వచ్చే వంద ఐదు వందల రూపాయల కరెంటు బిల్లు కట్టడం వాళ్ళకి పెద్ద అసాధ్యమైనటువంటి అంశం అయితే కాదు. దయచేసి వాటిపైన దృష్టి పెట్టండి. అక్కడ అభివృద్ధి ఇంకా లేదు, కరెంటు బిల్లు కడతలేరు అంటే కారణాలు తెలుసుకోండి. ఏమనంటే కరెంటు బిల్లు కట్టరు, తలిగిస్తారు, వాళ్ళు యథేచ్ఛగా వాడుకుంటారు, అక్కడ అవగాహన ఉండదు, రూఢిగా వ్యవహరిస్తారు, రఫ్గా ఉంటారు అని అంటారు కదా. ఎందుకున్నారు? అక్కడ సమస్య ఏదైతే ఉందో ఆ సమస్యను పరిష్కరించే విధంగా ప్రభుత్వాలు కృషి చేస్తే అక్కడ ఉన్నటువంటి సమస్యలు అనేటివి తీరుతాయి, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అనేటివి మారుతాయి, అక్కడ ఉన్నటువంటి అభివృద్ధి అనేది మారి ఇంకొంచెం అభివృద్ధి జరిగేటటువంటి అవకాశాలు అయితే ఉంటాయి. దానిపైన దృష్టి పెడితే ఖచ్చితంగా ముమ్మాటికి ఈ మెట్రో రైల్లో ఇంకోటో ఇంకోటో అయితే అక్కడ ఉన్నటువంటి ప్రజలను మార్చాయి. అదో ప్రాజెక్టు, ఆ మెట్రో రైలు ఇప్పుడు వాళ్ళకో కాంట్రాక్ట్కి ఇస్తారు, అక్కడ పనులు జరుగుతూ ఉంటాయి, పోతుంటే వస్తుంటే ఆ భూములు అటు ఇటు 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 జరుపుతారు. ఈ కార్యక్రమాలకి తప్పించి ఉన్న పలంగా ప్రతి కుటుంబానికి పది లక్షలు ఓల్డ్ సిటీలో పేదలకు అని చెప్పేసి ప్రకటించేసి చూద్దాం. ప్రతి పేద కుటుంబానికి ఓల్డ్ సిటీలో ఉన్నటువంటి కుటుంబాలకు పది లక్షల రూపాయల నజరానా, పది లక్షల రూపాయలు ఇస్తాం వాళ్ళ కుటుంబ బాగు కోసం అని చెప్పేసి ప్రకటించారు. అవి వాటి వల్ల అభివృద్ధి జరుగుతుంది. వాళ్ళు ఏమైనా పది లక్షలు తీసుకొని ఓ దుకాణం పెట్టుకుంటారో, చెప్పుల దుకాణం పెట్టుకుంటారో, లేకపోతే ఓ జ్యువెలరీ షాప్ పెట్టుకుంటారో, లేకపోతే ఇంకోటి చేసుకుంటారో ఇంకోటి చేసుకుంటారో, ఓ చాయ్ దుకాణం పెట్టుకుంటారో, వాళ్ళకి ఏదైనా వర్కౌట్ అవుతుంటుంది, వాళ్ళ జీవనాధారం పెరుగుతూ ఉంటుంది, వాళ్ళ స్థితిగతులు మారుతూ ఉంటాయి. ఉచిత వైద్యం, ఉచిత విద్య అని చెప్పారు.
ఉచిత వైద్యం ఉచిత విద్య అని చెప్పారు. కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే వాళ్ళకు ఉచిత వైద్యం ఉచిత విద్య అని చెప్పండి, వృద్ధులకు ఉచిత వైద్యం ప్రకటిస్తామని చెప్పేసి అండి. అప్పుడు మారుతాయి ఓల్డ్ సిటీలో ఉన్నటువంటి ఆ బతుకులు, ఆ అణిచి అణిచివేసిన బతుకులు, అణగారిన బతుకులు అప్పుడు మారితే తప్పించి ఈ మెట్రో రైలు వల్ల పెద్ద ఉపయోగం అయితే లేదు, పెద్దగా ఉపయోగం లేదు. ఉపయోగం ఉంటుంది కానీ అంత పెద్ద మార్పులు వచ్చేంత ఉపయోగం అయితే లేదు. ఇప్పటికట ఈ పత్రికలు కాదు కానీ రెండు వేల యాభైకి మారుతుందట. రెండు వేల యాభైకి ఏం మారుతుంది? ఓల్డ్ సిటీ మారుతుందట. అంటే ఇంకా ఇరవై ఐదేళ్ళు పెండింగ్ పెట్టారు అన్నట్టు, ఇంకా ఇరవై ఐదేళ్ళు పెండింగ్ పెట్టి మారుస్తామని అంటారు. ఒక్కరోజు చాలు. ఎందుకనంటే రాష్ట్రంలో ఉన్నటువంటి సంపదను అంతా తీసుకొని పోయి ఉంటుంది కదా, అంటే రాష్ట్రంలో అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక మంత్రి దగ్గర ఉన్న సంపదన, ఒక ఒక ఎమ్మెల్యే దగ్గర ఉన్న సంపదన అంతా తీసుకొని పోయి ఓల్డ్ సిటీలో పెడితే కనుక ఒక డే అండ్ నైట్లో మారిపోతుంది అక్కడ ఉన్నటువంటి వ్యవస్థ మొత్తం. పూర్తి స్థాయిలో దానికి ఒక కమిటీ చేసి దాన్ని ప్రక్షాళన చేస్తే ఓల్డ్ సిటీలో కూడా మాల్స్ వస్తాయి, షాపింగ్ మాల్స్ వస్తాయి. అంతా అక్కడున్న ప్రాంతము ఏ విధంగా ఉంది అని అంటే అసలు బండి పెట్టుకుంటే బండి పెట్టుకొని కూడా స్థానం ఉండదు, పార్కింగ్ పెట్టుకొని కూడా ఉండదు, చాలా ఇబ్బందులు ఉంటాయి. సో అటువంటి దాంట్లో కూడా చాలా మార్పులు వచ్చేటటువంటి అవకాశాలు అయితే వస్తాయి. దయచేసి ఇది ప్రభుత్వం గమనించాలి, గత ప్ర ప్రతిపక్షం కూడా గమనించాలి. ఖచ్చితంగా వాటిపైన దృష్టి పెట్టండి, వాటిపైన ప్రశ్నించండి. మీరు ఎట్లా ప్రతి మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు చేయలేదు, అటు ఓవైసీ వాళ్లకు మీరు ఒత్తాసుగా పలుకుతూ ఒత్తాసుగా ఉన్నటువంటి అంశాలు అయితే ఈ రాష్ట్ర ప్రజలందరూ చూసిర్రు.